digwal ఉన్నత పాఠశాలలో ఫ్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. sangareddy జిల్లా కోహీర్ మండలం digwal గ్రామంలోని ఉన్నత పాఠశాలలో మండల నోడల్ అధికారి మరియు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహమ్మద్ జాకీర్ హుస్సేన్ ఆద్వర్యంలో ఫ్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. విద్యా ప్రాముఖ్యతను తెలియజేసే నినాదాలు చేస్తూ విద్యార్థులు మరియు పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు గ్రామ వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో బడిబాటకు సంబంధించిన ప్రతిజ్ఞ చేశారు. మండల నోడల్ అధికారి మరియు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులైన శ్రీ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ బడి ఈడు కలిగిన పిల్లలందరూ తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో చేరాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలను కల్పిస్తుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైన విద్యార్హతలు, మంచి అనుభవం కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారని, సౌకర్యవంతమైన తరగతి గదులు, మంచి ఫర్నిచర్, డిజిటల్ క్లాసులు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అదే విధంగా ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత యూనిఫామ్స్, నోట్ బుక్స్, పోషక విలువలతో కూడిన మధ్యాహ్న భోజనం, నాణ్యమైన విద్యను అందించేందుకు అంకిత భావంతో పనిచేసే ఉపాధ్యాయులు ఉన్నారని పేర్కొన్నారు. అనేక సౌకర్యాలు ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నాయని, విద్యార్థులందరూ ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశం పొందే విధంగా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ శ్రీమతి స్రవంతి, పంచాయతీ కార్యదర్శి రవికుమార్, స్వయం సహాయక బృందాలు, వివిధ పాఠశాలలకు చెందిన అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల చైర్మన్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.